Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను, మనది ఫిజిక్స్ అనేటటువంటి టాప్. మిగతా స్కూల్ అసిస్టెంట్లు ఏ విధంగా అయితే top, along with them physics also top. ఇప్పటివరకు ఫిజిక్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా చేయలేదు, చేయలేరు కూడా. ఎందుకంటే ఫిజిక్స్ అనేది కొంచెం డ్రై సబ్జెక్టు, కొంచెం హార్డ్ సబ్జెక్టు. అందువల్ల మీరు ఫిజిక్స్ చదవాలన్నా చాలా జాగ్రత్తగా ఈజీ వేలో చదవాలి. ఇప్పటివరకు మేము 10th class వరకు వీడియోస్ కంప్లీట్ చేసేసాం. టోటల్ 10th class వరకే, కొత్త సబ్జెక్టు అండ్ పాత సబ్జెక్టు andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఇప్పుడు ఒక ఆణిముత్యాన్ని ఆల్రెడీ మీకు పరిచయమే. ఫిజిక్స్ మనకి స్టార్టింగ్ నుంచి ఈ సారు చంద్ర సారు ఫ్రమ్ నెల్లూరు. మరి ఈ సారు మనల్ని అను పబ్లికేషన్ని ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు అను పబ్లికేషన్ బుక్స్ రాస్తూ తెలుగు మీడియం అటు ఇంగ్లీష్ మీడియం రెండు కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఒక సన్నాసి ఈ సార్ని లాగుదామని చూశాడు కూడా, అను పబ్లికేషన్ నుంచి వేరే పబ్లికేషన్ రాదంటే వాడు కోటి రూపాయలు ఇస్తానన్నా ఓన్లీ అను పబ్లికేషన్లో ఉండాలని మనతోనే జర్నీ చేస్తున్నాడు. అలాంటి సన్నాసులు ఎందుకు వెళ్ళలేదంటే అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వాడు ఈరోజు పెట్టుకుంటాడో రేపు తీసేస్తాడు, కంటిన్యూగా ఉండదు. అను పబ్లికేషన్ అనేది ఒక పాలకొండ లాంటిది అనమాట. ఎప్పుడు ఆల్వేస్ ఎప్పుడు కూడా మీకు కంటిన్యూగా ఇలాంటి వాళ్ళు మంచి ఫ్యాకల్టీ తీసుకొని ఎప్పటికప్పుడు ఇన్కమ్లు అందిస్తూ ఉంటాం. మీరు కూడా రేపు జాబ్ వచ్చిన తర్వాత మీరు కూడా అను పబ్లికేషన్లో రావచ్చు. ఏ సబ్జెక్ట్ అయినా you can explain. ఆ విధంగా మేము తయారు చేస్తాం అనమాట. మంచి ఆణిముత్యాన్ని తయారు చేస్తాం. ఈసారి 10th class వరకు అవజేశారు. అదేవిధంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఫిజిక్స్ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఫిజిక్స్ అనేటటువంటి డౌట్ ఉండదు, మీకు గ్యారంటీ పోస్ట్ అని చెప్పాను. ఎప్పుడు పోస్టు? మీరు మన బుక్స్ చదివి, ఈసారి రిలీజ్ చేసినటువంటి బుక్స్ చదివి, అదేవిధంగా ఈసారి చెప్పినటువంటి వీడియోస్ కూడా ఇప్పుడు ఈ రోజు వరకు మీకు ఫ్రీగానే ఇస్తున్నాం. బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇస్తారు. రేపు మాపు మరి వీళ్ళందరికీ మేము శాలరీస్ ఇచ్చుకోవాలి కదా, వీళ్ళందరికీ కూడా మేము శాలరీస్ ఇచ్చుకోవాలి కదా. అందులో రేపటి నుంచి నెక్స్ట్ రేపు ఎల్లుండి నుంచి ఫ్రీగా ఉండకపోవచ్చు. కనీసం ఒక 1000 రూపాయలన్నా ఒక కోర్సు తీసుకోవాల్సిందే. ఎందుకంటే సంస్థను నడపాలి అంటే ఫ్రీగా అయితే మరి వీళ్ళు ఫ్రీగా చెప్పొద్దు, వీళ్ళకి కూడా శాలరీస్ ఇవ్వాలి కదా. సో ఆ ఉద్దేశంతో ఈ రోజు రేపు ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చేసేయండి. రేపటి వరకు మీకు ఫ్రీగానే అందిస్తాం. నెక్స్ట్ ఎల్లుండి నుంచి ఒక 1000 రూపీస్ మీరు ఫిజిక్స్కి పే చేయండి వీడియోస్ వరకు, బుక్స్కి మామూలే యాజ్ యూజువల్. సో ఈ విధంగా ఇంటర్మీడియట్ మొత్తం టోటల్ ఎన్ని యూనిట్స్ ఉంటాయి సార్ ఇంటర్మీడియట్లో?
30 అబవ్ ఉంటుంది.
30 అబోవ్ యూనిట్స్ ఉంటాయంట. ఈ రోజు వరకే చెప్తాం, మళ్ళా ఒక 4-5 రోజుల్లో మళ్ళా వచ్చి మళ్ళా కనీసం ఇప్పుడు వరకు ఎన్ని చెప్పారు ఇంటర్మీడియట్లో?
ఇంటర్మీడియట్లో 5 లెసన్స్ చెప్పాం విత్ కంటెంట్ అండ్ ప్రాబ్లమ్.
వాళ్ళు చెప్పండి, వాళ్ళకి అర్థమైంది.
ఓకే, ఇంటర్లో ఉన్నటువంటి కాన్సెప్టిక్ టాపిక్స్ని ప్రాబ్లమాటిక్తో పాటు న్యూమరికల్స్ యాడ్ చేసి కాన్సెప్ట్ ఓరియంటెడ్లో అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్స్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం.
గుడ్. అంటే ఇప్పుడు మీరు ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండు పెట్టేశారు ఇప్పుడు.
ఫిజిక్స్ కొన్ని చాప్టర్స్ స్టార్ట్ చేసాం, కెమిస్ట్రీ కొన్ని చాప్టర్స్ స్టార్ట్ చేసాం.
ఓకే, మొత్తము మీరు అసలు వీళ్ళు చదవాలి అంటే, పిల్లలకు ఉద్యోగం రావాలి అంటే డైరెక్షన్ ఏంటి మీరు ఇచ్చేటటువంటి? వీరికి పిల్లలకి ఫిజిక్స్ పోస్ట్ రావాలంటే రెండు రాష్ట్రాల్లో మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి?
డెఫినెట్లీ సార్, జనరల్గా ఫిజిక్స్ అనేది మనకి కాన్సెప్ట్ ఓరియంటేషన్తో పాటు ప్రాబ్లం ఓరియంటేషన్ కూడా ఉంటుంది. 6th నుంచి 10th వరకు మనకి కాన్సెప్ట్స్ అనేవి ఓరియంటేషన్లో అడుగుతారు, concept understanding, memory based questions. కానీ ఇంటర్మీడియట్ స్టాండర్డ్ వచ్చేసరికి మోస్ట్ ప్రాబబ్లీ మనకి ప్రాబ్లమాటిక్ మీదే ఎక్కువ ఉంటున్నాయి. అందుకే నేనేం చేశానంటే ప్రతి చాప్టర్ని ఇంటర్ నుంచి చెప్పేటప్పుడు మోస్ట్లీ కాన్సెప్ట్స్ని బ్రీఫ్ చేసి అయినా కానీ ప్రాబ్లమ్స్ని మాత్రం ప్రతి కాన్సెప్ట్కి ఓకేనా డీటెయిల్గా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పి ఓకేనా స్ట్రెంగ్తన్ చేశాను. సో అందుకని మీకు ప్రాబ్లమాటిక్ అనేది ఈ ఫిజిక్స్లో ఎటువంటి ప్రాబ్లం అవ్వదు. ఓకేనా,
మీరు చెప్పిన పాఠాలు మొత్తం చదువుకుంటే ఫిజిక్స్లో తెలంగాణలో సుమారు 44 మార్కులు, అంటే 44 మార్కులు అంటే 80 బిట్లు. ఏపీలో కూడా అప్రాక్సిమేట్లీ ఒక 80 బిట్లు. ఈ 80 బిట్లు ఒక్కటి కూడా మిస్ కాకుండా ఉండిద్దా?
ఉంటుంది. సో అబోవ్ 75 బిట్స్ అనేవి మన బుక్స్ నుంచి వస్తాయి. ఎందుకంటే ప్రతి లైన్ టు లైన్ కాన్సెప్ట్ని ఓకేనా ప్రాబ్లమాటిక్ ఓరియంటేషన్లో, కాన్సెప్ట్ అండర్స్టాండింగ్ ఓరియంటేషన్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. పిల్లవాడికి ఈజీగా అర్థమయ్యేటట్టు ఒక డ్రై కాన్సెప్ట్ అయినా కూడా దాన్ని నేను ఈజీ వేలో ఒక డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి అది మీకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి మార్క్స్ మీరు బాగా ఎక్కువగా స్కోర్ చేసుకోవచ్చు.
ఈ పిల్లలు చాలామంది అడుగుతున్నారు, సార్ ఎక్కువగా వెయిటేజ్ ఏ యూనిట్స్ నుంచి వస్తున్నాయి, ఏ యూనిట్ నుంచి వస్తున్నాయి, మరి దానికి మీరు ఏమన్నా కొంచెం మాకు ఇంపార్టెంట్ యూనిట్స్ చెప్పగలరా అని అడుగుతున్నారు. దానికి మీరేం సమాధానం?
రైట్, ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది జనరల్గా మనకి అన్నింటినీ చదవాలి, కానీ కొన్ని చాప్టర్స్ అనేవి రిపీటెడ్గా ఎక్కువగా అడుగుతారు కాబట్టి దాన్ని మనం వెయిటేజ్ అంటున్నాం. సో ప్రతి చాప్టర్లో ఈవెన్ ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ లెసన్ తీసుకున్నా కూడా మితులు ఫార్ములాలు దాని మీద కూడా బిట్స్ వస్తాయి. అలాగే విద్యుత్తు, అయస్కాంతత్వం, ఓకేనా, అలాగే కాంతి, ఓకే, విద్యుత్ అయస్కాంత ప్రేరణ, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి అర్ధవాహకాలు. సో ఇట్లాంటి టాపిక్స్ అన్ని రిపీటెడ్గా క్వశ్చన్స్ ఇచ్చేవి. అలాగే కెమిస్ట్రీలో వచ్చేసరికి కార్బన్ రసాయన శాస్త్రం, అలాగే నిత్య జీవితంలో ఓకేనా కార్బన్, అలాగే నిత్య జీవితంలో రసాయనాలు, ఇట్లాంటి టాపిక్స్ అన్నీ ఓకేనా కంపల్సరీగా అది ఒకటైనా రెండైనా బిట్స్ వస్తాయి. సో అన్నింటినీ చదవాలి, కానీ మనం ఇచ్చే వెయిటేజ్ ప్రకారం ఎక్కువగా ఏదైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఇస్తున్నారో దాన్ని ఎక్కువగా చదువుకోవాలి.
నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ పిల్లల్ని చూసింది ఏంటంటే, సార్ 10th class వరకే, 6th నుంచి 10th class వరకు ఎక్కువ వస్తాయా, లేదా inter first year second year నుంచి ఎక్కువ వస్తున్నాయా ఫిజిక్స్ నుంచి అనేటటువంటి కొంతమంది క్వశ్చన్స్.
జనరల్గా అయితే ఇప్పుడు మనకి మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటే దాని వెయిటేజ్ వేరుగా ఉంటుంది, ఫిజిక్స్ వచ్చేసరికి వేరుగా ఉంటుంది. అంటే మనకి 100% క్వశ్చన్స్లో మ్యాథ్స్లో వచ్చేసరికి మనకి 30 నుంచి 25 క్వశ్చన్స్ మనకి హై స్కూల్ లెవెల్లో వస్తే మిగతా ఓకేనా మిగతా పర్సంటేజ్ ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఫిజిక్స్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఓకేనా కొంచెం మ్యాథ్స్ కంటే కూడా ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది. అంటే హై స్కూల్ లెవెల్ కూడా ఈక్వల్ ప్రయారిటీ ఉంటుంది ఓకేనా. కానీ ఎక్కువ క్వశ్చన్స్ మనకి ఇంటర్మీడియట్ నుంచి రావడానికి ఉంటుంది కాబట్టి రెండింటినీ చూడాలి. అంటే మనకి మార్క్స్ అనేవి ప్రతి దాంట్లో రావాలి కాబట్టి 6 to 10th ఎంత వెయిటేజ్ ఉంటుందో, ఎంత ప్రయారిటీ ఇవ్వాలో, అలాగే intermediate first year second year కూడా అంత ప్రయారిటీ ఇవ్వాలి.
ఫిజిక్స్ అంటే భయపడే వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సమాధానం ఏంటి?
ఫిజిక్స్ అనేది ఒక భయం అని చదివితే రాదు, దాన్ని ఈజీ వేలో ఒక లాజికల్గా ఒక అర్థవంతంగా సింప్లిఫైడ్ మెథడ్లో నేర్చుకుంటే లేదా చెప్తే అర్థమవుతుంది కాబట్టి మనం చెప్పే క్లాస్ అలా ఉంటుంది కాబట్టి మీరు కూడా అలాగే నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది.
ఫిజిక్స్లో ఎక్కువ స్కోర్ చేయాలంటే మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి?
ప్రాబ్లమాటిక్ని ఎక్కువగా నేర్చుకోండి. ప్రాబ్లమ్స్ అనే వాటిని కాన్సెప్ట్ని చదువుకుంటూ దాన్ని బ్రీఫ్ చేసి నేర్చుకొని ప్రాబ్లమ్స్ని number of times, number of రిపీటెడ్గా, నెంబర్ ఆఫ్ బుక్స్లో నుంచి నెంబర్ ఆఫ్ ఓకేనా ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ ప్రాబ్లమాటిక్ మీద ఒక క్లారిటీ ఉంటుంది, కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది.
పోస్ట్ కొట్టాలంటే ఎంత సమయం హెచ్చించాలి ఈ సబ్జెక్ట్కి?
ఫిజిక్స్ అనేది మనకి ఓకేనా ఇంతకు ముందు లాగే ఓకేనా కంటెంట్ లాగే కాబట్టి కంటెంట్ అనేది ఎక్కువగా మార్క్స్ ఉన్నాయి కాబట్టి మిగతా వాటితో కంపేర్ చేస్తే ఓకేనా మీరు చదివే ఒక 10 అవర్స్లో 5 అవర్స్ కంపల్సరీగా మన సబ్జెక్ట్కి ఇచ్చి మిగతా వాటికి పిఐఈ కానీ లేకపోతే మిగతా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వాటి చదువుకుంటే మీకు పోస్ట్ వస్తుంది.
రెండు రాష్ట్రాల అభ్యర్థులకు లాస్ట్ చిట్ట చివరి ప్రశ్న, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫిజిక్స్ అభ్యర్థులకి మంచి స్కోరు రావాలి అంటే స్పెషల్ కోచింగ్ ఎలా ఉంటుంది? మీ సబ్జెక్ట్ ద్వారా ఎలా ఉంటుంది? మీ బుక్స్ ఎలా ఉంటాయి?
రైట్. సో జనరల్గా అయితే మనకి టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో చదివితే మాత్రం దాంట్లో ఉన్న మెయిన్ టాపిక్స్ మాత్రం ఎలా ఐడెంటిఫై చేయాలనేది స్టూడెంట్గా ఉండే వాళ్ళకి అర్థం కాదు. కానీ ఆ బుక్స్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివి నెంబర్ ఆఫ్ క్లాసెస్ చెప్పడం వల్ల ఒక టాపిక్లో ఏది ఇంపార్టెంట్గా ఉంటుంది దాన్ని బ్రీఫ్ చేసి అవి మాత్రమే డీటెయిల్గా చెప్పడం వల్ల అది మీకు ఈజీగా అవుతుంది. ప్లస్ ఏది చదవాలో అదే మీరు చదువుతారు. అంటే అవసరమైంది మాత్రమే డీటెయిల్గా చెప్పడం వల్ల అవి బాగా చదువుతారు. అనవసరమైన వాటిని చదవడం వల్ల వాటికి ఎక్కువ టైం వేస్ట్ చేయడం వల్ల చదవాల్సిన దానికి ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది కాబట్టి మీరు ఓకేనా స్కోరింగ్ ఆఫ్ మార్క్స్ తగ్గిపోతారు. అందుకని మన క్లాసెస్ వినడం వల్ల ఏంటంటే ఒక టాపిక్లో ఏది అవసరం అదే చెప్పాం కాబట్టి దాన్ని అర్థవంతంగా సులభమైన పద్ధతి చెప్పాం కాబట్టి ఇది విని నెక్స్ట్ మళ్ళీ మీరు నెంబర్ ఆఫ్ ఓకేనా ప్రాబ్లమ్స్ నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ చేస్తే మార్క్స్ అనేవి మిగతా వాళ్ళకంటే మీకు బాగానే వస్తుంది.
Last question, maths methodology physics methodology ఉన్నటువంటి అభ్యర్థులకి మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే మ్యాథ్స్ ప్రిపేర్ అవ్వమంటారా, ఫిజిక్స్ ప్రిపేర్ అవ్వమంటారా?
రైట్. సో ఇక్కడ జనరల్గా ఏముంటుందంటే మ్యాథ్స్ ఆఫ్ ఫిజిక్స్ అని వచ్చినప్పుడు జనరల్గా స్టూడెంట్స్ వాళ్ళు ఎట్లా ఓకేనా కనెక్ట్ అవుతారంటే పోస్టులను బట్టి వెళ్తారు. మ్యాథ్స్ ఎక్కువ ఉన్నాయి మ్యాథ్స్ అని ఓకేనా, అలాగే ఫిజిక్స్ అంటే ఫిజిక్స్. కానీ మ్యాథ్స్ అనేది ప్రాబ్లమాటిక్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ లాజికల్ థింకింగ్ ఉంటేనే జనరల్గా మనం మ్యాథ్స్లో గెయిన్ అవుతాం. కానీ సైన్స్ అనేది అలా కాదు కదా, సైన్స్ అనేది లాజిక్తో పాటు ఓకేనా ప్రాబ్లమాటిక్ కూడా ఉంటుంది. సో కాన్సెప్ట్ ఓరియంటేషన్ కూడా ఉంటుంది కాబట్టి మనం చదివింది గుర్తుపెట్టుకోవడానికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయడానికి అక్కడ అలాగే కాన్ఫిడెంట్గా ఆన్సర్ పెట్టతాము అనే ఆ డేర్ అనేది ఫిజిక్స్ ప్రిపేర్ అయితే వస్తుంది. అంతేగాని మ్యాథ్స్ అనే దాంట్లో మనకి ఏంటంటే అక్కడ టైం స్కోర్ అవుతుంది, ఒక టైం షేరింగ్ ఉంటుంది, ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి సో కంపేర్ టు మ్యాథ్స్ ఫిజిక్స్ని ఎంచుకోవడమే బెటర్.
నెక్స్ట్ లాస్ట్, మీరు ఇంటర్మీడియట్ ఎప్పటి వరకు కంప్లీట్ చేయగలరు? ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి 30 టాపిక్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ రోజుతో అయిపోతుంది కొన్ని, ఇలా ఎన్ని రోజుల్లో మీరు కంప్లీట్ చేయగలరు?
జనరల్గా ఆల్రెడీ ఇప్పుడు మనం 6 to 10 తీసుకుంటే మోర్ దాన్ 100 వీడియోస్ ఉన్నామని. అంటే ఇప్పుడు మనం ఒక టాపిక్ని తీసుకుంటే దాంట్లో 10th class orientation వరకు ఏదైతే టాపిక్స్ చెప్పామో వాటిని ఒక జనరలైజ్ చేసి నేను స్టార్టింగ్లోనే ఇప్పుడు ఒక ప్రతి చాప్టర్ చెప్పేటప్పుడు 6th to inter వరకు ఉన్నటువంటి టాపిక్స్ ఏంటి, దాంట్లో ఇప్పటి వరకు మనం నేర్చుకున్నవి ఏంటి, వాటిని స్కిప్ చేసి ఇంటర్మీడియట్లో మనం చెప్పకుండా ఉండేటువంటి కొత్త టాపిక్స్ని మళ్ళీ ఒక రివైజ్ చేసి దానికి ప్రాబ్లమేటిక్ ఓరియంట్లో చెప్తున్నాను కాబట్టి దీన్ని మనం ఒక 10 డేస్ లోపల లేకపోతే ఒక 12 డేస్ లోపల డీటెయిల్గా ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అలాగే సెకండ్ ఇయర్ ఫిజిక్స్ కెమిస్ట్రీ డీటెయిల్గా నేను ఒక వీడియోస్గా చేస్తాను.
Thank you sir. ఇది మీ సార్తో, ఫిజిక్స్ సార్తో తీసుకున్నటువంటి ఇంటర్వ్యూ. మరి నాకైతే కాన్ఫిడెంట్ ఉంది, ఫిజిక్స్ సారు నాకున్నటువంటి ఫ్యాకల్టీలో one of the most important faculty here. కాబట్టి నేను ఫిజిక్స్ అంటే ఫిజిక్స్ చాలామంది రకరకాలు చేస్తూ ఉంటారు, రకరకాలు ఉంటాయి. అదే మేము ఏమి చేసినా మీకు మంచి ఫలితం ఉంటేనే చేస్తాం, లేకపోతే చెయ్యము. మీకు జాబు రావాలి, జాబు రావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే మేము చేస్తాం, లేకపోతే చెయ్యము. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా మీరు మీ జిల్లాలో 4 పోస్టులున్నా ఎన్ని పోస్టులున్నా సుమారు తెలంగాణలో ఒక 10,000 మంది ఉన్నాయి, ఏపీలో 15,000 మంది ఉన్నాయి, మొత్తం 25,000 మంది ఉన్నాయి. ఈ 25,000 మంది మీకు మేము హెల్ప్ చేస్తున్నాము. మీరు మా సర్వీసెస్ని పూర్తిగా వినియోగించుకుని సార్ యొక్క గైడ్ లైన్స్ మీరు బాగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఒక 3-4 రోజులు మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్ మీరు?
Next week.
Next వీక్లో మళ్ళీ కొన్ని ఒక 4-5 చాప్టర్స్ కంప్లీట్ చేస్తారు. అప్పుడు వచ్చే వారికి మీకు ఇచ్చినటువంటి బుక్స్ ఇవన్నీ కూడా చేయండి. కాబట్టి ఒక కామారెడ్డిలో ఒక కానిస్టేబుల్ అభ్యర్థి, కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న, కానిస్టేబుల్ చేస్తున్నటువంటి అభ్యర్థి ఒక ఆయన ఉన్నారు. పాప 4 రోజులు ఒకసారి చేస్తారు సార్, మాకు ఇంటర్మీడియట్ పెట్టేశారు సార్, పెట్టేశారు సార్ అంటారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ఆ కానిస్టేబుల్ అతను కూడా మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీకు గ్యారంటీగా జాబు వచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకున్నాము. అయితే మీరు చక్కగా ప్రిపేర్ అవ్వాలి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వాలి, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వాలి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వాలి. బుక్స్ అను పబ్లికేషన్ మాత్రమే ఉండాలి, అను పబ్లికేషన్ వీడియోస్ మాత్రమే ఉండాలి. నెక్స్ట్ రేపు రండి మళ్ళా మ్యాథ్స్, సోషల్ ఇవన్నీ కూడా చెప్పిస్తున్న ఆఫర్లో ఎవరు కూడా ఇవ్వరు, ఎవరు కూడా ఇవ్వరు, ఫ్రీగా ఇవ్వరు. కాబట్టి మిగిలినటువంటి ఛానల్ బంద్ చేయండి, కంప్లీట్గా క్లోజ్ చేయండి. Come to Sri Anu publication. Thank you.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫిజిక్స్ చంద్ర సార్ని. Welcome to Sri Anu publications online video classes. TET డిఎస్సిలో భాగంగా సో లాస్ట్ కొన్ని వీడియోస్లో మనం ఇంటర్మీడియట్ కాన్సెప్ట్స్లో ఒకటైనటువంటి ప్రవాహ విద్యుత్, ఇంటర్లో ఉన్నటువంటి ప్రవాహ విద్యుత్ అనే టాపిక్ గురించి నేర్చుకుంటున్నాం. సో ఓన్లీ ఇంటర్మీడియట్లో మాత్రమే ఉండి 10th వరకు ఉన్న వాటితో సంబంధం లేని టాపిక్స్, అంటే 10thలో ఉన్న వాటిని ఆల్రెడీ డిస్కస్ చేసాం కాబట్టి ఓన్లీ 10thలో ఉండి ఇంటర్లో ఉండేవి కాకుండా 10thలో లేకుండా ఇంటర్లో మాత్రమే ఇంట్రొడ్యూస్ చేసిన టాపిక్స్ గురించి సో గత కొన్ని వీడియోస్లో మనం నేర్చుకుంటున్నాం. సో ఈ రోజు ఈ వీడియోలో మనం తెలియని నిరోధం విలువని ఎలా లెక్కిస్తాం, ఓకేనా, లేదంటే ఆ నిరోధాలను మనం ఎలా కంపేర్ చేస్తాం, ఈ కాన్సెప్ట్ని ఓకేనా అర్థం చేసుకోవడానికి ప్రవాహ విద్యుత్ చాప్టర్లో అందరికీ బాగా తెలిసినటువంటి వీస్టోన్ బ్రిడ్జ్ అనే కాన్సెప్ట్ గురించి ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో జనరల్గా మనం ఒక వలయంలో ఏ ఏ విలువలు లెక్కించడానికి వీలవుతుంది అంటే, ఒక వలయంలో కరెంటు పరిమాణం, స్ట్రెంగ్త్ ఆఫ్ ఎలక్ట్రిక్ కరెంటు, అలాగే వోల్టేజ్ విలువ, సో పొటెన్షియల్ డిఫరెన్స్ వాల్యూ, అలాగే రెసిస్టెన్స్ వాల్యూ, నిరోధ విలువ. సో వీటిని మనం ఏదైనా రెండు విలువలు తెలిసినప్పుడు మూడో దాన్ని మనం ఓం నియమం ద్వారా లెక్కించడానికి వీలవుతుంది. సో ఐవిఆర్, సో వీటి మధ్య సంబంధం మనకి ఆల్రెడీ తెలుసు. So I is equal to V upon R. So from this we have V is equal to IR, R is equal to V by I, and I is equal to V by R. So Ohm నియమం ప్రకారం ఒక వలయంలో ఉండేటువంటి కరెంటు, వోల్టేజ్, రెసిస్టెన్స్ అనే ఈ వాల్యూస్ని మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. కానీ అక్కడ కనుక్కునే విలువలు అంటే కరెంట్ విలువ కానీ వోల్టేజ్ విలువ కానీ రెసిస్టెన్స్ వాల్యూ కానీ చాలా ఎక్కువ ఉన్నప్పుడు అక్యురసీ ఉంటుంది, అంటే ఖచ్చితమైన విలువ వస్తుంది మనకి. కానీ ఆ కరెంట్, వోల్టేజ్, రెసిస్టెన్స్ వాల్యూస్ అనేవి చాలా తక్కువ, అత్యల్ప విలువ అయినప్పుడు అవి ఆ నిజ విలువలకి దగ్గరగా ఉండవు, అంటే అక్యురసీ ఉండదు. సో అందుకే మనం ఏం చేస్తామంటే ఈ వలయాలలో ఉండేటువంటి విలువల్ని లెక్కించడానికి, ఖచ్చితత్వాన్ని పొందడానికి, లేదా ఒక వలయంలో తెలియని నిరోధ విలువను కనుక్కోవడానికి ఒక విద్యుత్ వలయాన్ని ఉపయోగిస్తాం. సో వీస్టోన్ బ్రిడ్జ్ అనేది ఒక ఎలక్ట్రిక్ సర్క్యూట్ లెక్కే, కాబట్టి అది బ్రిడ్జ్ లాగా మనం యూస్ చేస్తాం కాబట్టి దాన్ని వీస్టోన్ బ్రిడ్జ్ అని క్యాలిక్యులేట్ చేస్తాం. సో మెయిన్ పాయింట్స్ ఒకసారి చూద్దాం. ఒక వలయంలో కరెంటు, వోల్టేజ్, రెసిస్టెన్స్ ఓం నియమం ద్వారా నిర్ధారిస్తాం, ఆల్రెడీ నేను చెప్పినాను. సో కానీ అత్యల్ప నిరోధ విలువలు దీని ద్వారా నిర్ధారించడానికి వీలవదు ఓమ్స్ లా ప్రకారం. సో ఇక్కడ మనం కొలిచేటప్పుడు దేన్ని దేన్ని యూస్ చేస్తాం ఒకసారి చూస్తే, కరెంట్ అనే దాన్ని మనం అమ్మీటర్ ద్వారా నిర్ధారిస్తాం, అమ్మీటర్ ద్వారా నిర్ధారిస్తాం కరెంట్ అనేదాన్ని. ఓకే, వోల్టేజ్ అంటే మనం పొటెన్షియల్ వాల్యూ అంటాం, దీన్ని వోల్ట్ మీటర్ ద్వారా నిర్ధారిస్తాం. నిరోధం అనేదాన్ని ఓం మీటర్, ఓకేనా, ఓం మీటర్ ద్వారా నిర్ధారిస్తాం. కానీ ఇక్కడ వోల్ట్ మీటర్ ఎల్లప్పుడూ సమాంతర సంధానంలో వలయంలో సంధిస్తాం, సమాంతరంగా సంధిస్తాం. మిగతావన్నీ ఓకేనా శ్రేణిలో సంధిస్తాం. సో అర్థమైందా? ఒక వలయంలో కరెంటు, వోల్టేజ్, రెసిస్టెన్స్ వాల్యూస్ని మనం ఓం నియమం ద్వారా, సూత్ర పద్ధతి ద్వారా లెక్కించవచ్చు. కానీ ఒక వలయంలో కరెంట్ అనే దాన్ని అమ్మీటర్ ఉపయోగించి లెక్కిస్తాం, వోల్టేజ్ని వోల్ట్ మీటర్ ద్వారా నిర్ధారిస్తాం, రెసిస్టెన్స్ని ఓం మీటర్ ద్వారా నిర్ధారిస్తాం. కానీ ఇక్కడ ఈ వచ్చే విలువలు కరెంటు, వోల్టేజ్, రెసిస్టెన్స్ వాల్యూస్ పెద్ద విలువలైనప్పుడు ఖచ్చితత్వం ఉంటుంది. అత్యల్ప విలువలు, చాలా తక్కువ విలువలకి ఖచ్చితత్వం ఉండదు. అట్లాంటి చాలా తక్కువ విలువలు కూడా ఖచ్చితంగా నిర్ధారించడానికి మనం ఒక విద్యుత్ వలయాన్ని ఉపయోగిస్తాం. ఈ విద్యుత్ వలయం అనేది ఒక బ్రిడ్జ్ లాగా ఉపయోగపడుతుంది అని మనం దాన్ని బ్రిడ్జ్ అంటున్నాం. వీస్టోన్ అతను దాన్ని ఒక ఇంట్రడ్యూస్ చేసినాడు కాబట్టి దాన్ని మనం వీస్టోన్ బ్రిడ్జ్గా ఓకేనా పిలుస్తున్నాం. సో వీస్టోన్ బ్రిడ్జ్ యొక్క నిర్మాణం, దాంట్లో ఉండేటువంటి భాగాలు, వీటిని ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. చూడండి, ఇదిగో ఈ పటంలో చూపించినటువంటి ఈ విద్యుత్ వలయాన్ని వీస్టోన్ బ్రిడ్జ్ అని పిలుస్తున్నాం. దీంట్లో 4 నిరోధాలు ఉంటాయి, PQRS. ఈ PQRS అనే వాటిని ఆ విద్యుత్ వలయంలో లేదా ఆ బ్రిడ్జికి ఓకేనా భుజాలు, ఆర్మ్స్ ఆఫ్ the bridge అంటాం PQRS. ఆ మధ్యలో కనెక్ట్ చేసినటువంటి G అనే దాన్ని మనం ఏమంటారంటే గ్యాలనోమీటర్ అంటాం. ఓకేనా, గ్యాలనోమీటర్ అనేది మనకి ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహం ప్రవహిస్తుందా లేదా అని తెలుసుకోవడానికి ఉపయోగించే ఒక విద్యుత్ సాధనం. ఎలా అయితే అమ్మీటర్ కరెంటు పరిమాణాన్ని కొలవడానికి, వోల్ట్ మీటర్ అనేది వోల్టేజ్ పరిమాణాన్ని కొలవడానికి, నిరోధం విలువ కొలవడానికి ఓం మీటర్ ఉపయోగపడుతుందో, ఒక విద్యుత్ వలయం గుండా ఆ కరెంట్ అనేది ప్రవహిస్తుందా లేదా అనే దాన్ని గుర్తించడానికి గ్యాల్వనోమీటర్ దాన్ని ఉపయోగిస్తాం. ఓకేనా, ఇక్కడ బి అనేది బ్యాటరీ అవుతుంది, కే అనేది ఓకేనా కీ స్విచ్ అంటున్నాం మనం, RH అనేది ఓకేనా చర నిరోధం, దీన్ని ఇంగ్లీష్లో రియోస్టాట్ అంటాం, అందుకే RH అంటున్నాం. సో ఈ విధంగా పటంలో చూపించినట్టు మనం ఒక 4 నిరోధాలని ఓకేనా బ్రిడ్జ్ లాగా అలా కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే మనం ఈ రియోస్టాట్ని ముందుకి వెనక్కి జరుపుతున్నాం అంటే నిరోధం విలువని, ఈ రెసిస్టెన్స్ ఓకేనా చర నిరోధం అంటే మార్చగలిగే నిరోధం కాబట్టి మనం చర నిరోధం అంటాం. సో రియోస్టాట్లో ఉండేటువంటి నిరోధాన్ని మనం మార్చుతూ ఉన్నప్పుడు అంటే ముందుకి కానీ వెనక్కి కానీ, అంటే పెంచుతున్నప్పుడు కానీ తగ్గిస్తున్నప్పుడు కానీ ఈ గ్యాల్వనోమీటర్ డిఫ్లెక్షన్ అనేది ఓకేనా ఏ డైరెక్షన్ అయినా మారచ్చు. ఓకేనా, రైట్ సైడ్ రావచ్చు, లెఫ్ట్ సైడ్. కానీ ఒకానొక కండిషన్లో అంటే ఈ రియోస్టాట్ని మనం తక్కువ నుంచి ఎక్కువకి మారుస్తూ ఉన్నప్పుడు ఒకనొక కండిషన్లో ఈ అపవర్తనం ఆగిపోతుంది, అంటే ఆ డిఫ్లెక్షన్ ఉండదు. అంటే అప్పుడు ఈ బ్రిడ్జ్ అనేది బ్యాలెన్సింగ్ స్టేట్లో ఉందని అర్థం. అంటే ఐజీ అంటే కరెంట్ ఇంటూ the galvanometer అనేది జీరో అయినప్పుడు బ్రిడ్జ్ బ్యాలెన్స్ అనేది చెప్తాం. ఆ కండిషన్లో మనం ఈ పీకి క్యూకి ఆర్కి ఎస్కి మధ్యలో ఒక సంబంధాన్ని గణిత పరంగా నిర్ధారిస్తాం. సో దాన్నే మనం వీస్టోన్ బ్రిడ్జ్గా చెప్తున్నాం. సరే, వీస్టోన్ బ్రిడ్జ్ అనేది మనకి ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందో చూడండి. వీస్టోన్ బ్రిడ్జ్ అనేది అతి తక్కువ విలువ గల నిరోధాన్ని ఖచ్చితంగా నిర్ధారించడానికి ఉపయోగపడుతుంది. అంటే చాలా లీస్ట్ రెసిస్టెన్స్ వాల్యూస్ని క్యాలిక్యులేట్ చేయడానికి, అలాగే నిరోధాలని పోల్చడానికి, to compare the resistance of different resistors, అలాగే తెలియని నిరోధాన్ని లెక్కించడానికి, అంటే to measure the unknown resistance, to measure the unknown resistance, unknown రెసిస్టెన్స్ని measure చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి దీంట్లో ఏమేమి భాగాలు ఉంటాయి? 4 రెసిస్టర్స్ ఆల్రెడీ చెప్పాను, PQRS, 4 నిరోధాలు. నెక్స్ట్ ఒక బ్యాటరీ, దీన్ని మనం బ్యాటరీ అంటున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి గ్యాల్వనోమీటర్, దీన్ని గ్యాల్వనోమీటర్గా కన్సిడర్ చేస్తున్నాం. సో నేను చెప్పినట్టు ఆర్ఎస్ని మారుస్తూ బ్రిడ్జ్ బ్యాలెన్స్ చేసినప్పుడు ఈ పీకి క్యూకి ఆర్కి ఎస్కి మధ్య రిలేషన్ మనం జనరల్గా ఏమని రాస్తామంటే P by Q is equal to R by S. ఓకేనా? రైట్. సో కీ క్లోజ్ చేసినప్పుడు దీంట్లో ఉండేటువంటి వోల్టేజ్ విఐ, కరెంట్ I అయితే ఐ అనే కరెంట్ ఇక్కడ నుంచి ప్రవహించి ఈ బిందువు వద్ద పి అనేటువంటి నిరోధం గుండా I1గా, అలాగే క్యూ గుండా ఓకేనా I2గా, కింది వైపు ఆర్ అనే నిరోధం గుండా I3గా, ఎస్ అనే నిరోధం గుండా I4గా వెళ్తుంది. గ్యాల్వనోమీటర్ గుండా వెళ్ళేటువంటి కరెంట్ వచ్చేసరికి ఐజీగా మనం కన్సిడర్ చేస్తాం. ఇక్కడ మనం దీన్ని ఓకేనా గ్యాల్వనోమీటర్కి సంబంధించినటువంటి కీగా కన్సిడర్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు దీన్ని మనం ఎలా ఓకేనా డిటర్మైన్ చేసాము, అక్కడ ఉన్నటువంటి లాజికల్ కాన్సెప్ట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. బ్రిడ్జ్ సంతుల స్థితిలో ఉన్నప్పుడు అంటే when the Wheatstone bridge set to be balanced, bridge అనేది సంతుల స్థితిలో ఉన్నప్పుడు అంటే ఏంటి? సంతుల స్థితి అంటే అర్థం గ్యాల్వనోమీటర్లో ఉండేటువంటి కరెంట్ జీరో అయిందని అర్థం. అప్పుడు మనకి ఈ 4 కండిషన్స్ ఫస్ట్ సాటిస్ఫై అవుతాయి. ఏంటంటే I1 is equal to I2 and I3 is equal to I4. ఓకేనా? చూడండి ఒకసారి, I1 అంటే ఏంటి? పి గుండా ప్రవహించే కరెంట్ పరిమాణం. I3 అంటే ఏంటి? ఆర్ గుండా ప్రవహించే కరెంట్ పరిమాణం. I2 అంటే ఏంటి? క్యూ గుండా ప్రవహించేటటువంటి కరెంట్ పరిమాణం. I4 అంటే ఏంటి? ఎస్ అనేటువంటి నిరోధం గుండా ప్రవహించే కరెంట్ పరిమాణం. అప్పుడు మనకి ఓకేనా కండిషన్ ఏం చెప్తున్నాం? I1 is equal to I2, I1 is equal to I2 అంటే పిలో ఉండేటటువంటి కరెంటు క్యూలో ఉండే కరెంటు సమానం, అలాగే ఆర్లో ఉండే కరెంటు ఎస్లో ఉండే కరెంటు సమానం అవుతాయి. అప్పుడు మనం ఆ కండిషన్ ఇక్కడ ఏం రాస్తామంటే వోల్టేజెస్ ఇక్కడ మనం కరెంట్ ఇంటూ రెసిస్టెన్స్ అని రాసుకుంటే ఇక్కడ ఫస్ట్ కండిషన్లో I1 into P అంతేగా, I1 into P is equal to R కదా ఇక్కడ I3 into R, ఇది ఒక కండిషన్. ఈ వైపు చూస్తే మనం I2 into Q is equal to I4 into ఎస్కి equal అవుతుంది. సో ఇప్పుడు మనం ఇది ఫస్ట్ ఈక్వేషన్, ఇది సెకండ్ ఈక్వేషన్ అనుకుంటే ఈ రెండింటిని ఒకదానితో ఒకటి రేషియో చేసాం అనుకో, రేషియో చేస్తే ఇక్కడ I1 I2 equal కాబట్టి ఇవి క్యాన్సిల్ అవుట్ అవుతాయి.
ఓకేనా? అలాగే I3 I4 equal కాబట్టి ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. సో that మనకి final equation P by Q is equal to R by ఎస్గా వస్తుంది. ఓకేనా? ఇది సో ఈ కండిషన్ బేస్ చేసుకొని మనం 4 నిరోధకాలు ఇచ్చినప్పుడు 4లో 3 తెలిసి 4 తెలియనప్పుడు అన్నోన్ రెసిస్టెన్స్ మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. సో ఇక్కడ ఒక మోడల్ ప్రాబ్లం ఒకటి ఇవ్వబడింది, ఒకసారి చూద్దాం చూడండి. సో ఇది పటంలో చూపించినట్టు వీట్స్టోన్ బ్రిడ్జ్గా ఉంది. అంటే ఇక్కడ మనకి 20 ఓమ్స్ రెసిస్టెన్స్ ఒకటి ఉంది, 10 ఓమ్స్ ఒక రెసిస్టెన్స్ ఉంది, 40 ఓమ్స్ ఒకటి ఉంది, ఆర్ అనే ఓమ్స్, 6 ఓమ్స్ రెసిస్టెన్స్ ఇంకోటి ఉంది. ఈ మధ్యలో మనకి ఇక్కడ గ్యాల్వానోమీటర్ ఇవ్వలేదు. ఈ మధ్యలో ఉండే ఈ కండిషన్ని మనం గ్యాల్వానోమీటర్గా కన్సిడర్ చేయాలి. ఎప్పుడైతే ఈ మధ్యలో ఉండేటువంటి రెసిస్టెన్స్ గుండా కరెంట్ జీరో అవుతుందో బ్రిడ్జ్ బ్యాలెన్స్ అయిందని మనం చెప్తాం. ఓకేనా? సో ఈ ప్రాబ్లంలో కూడా అదే ఇచ్చినటువంటి 50 ఓంల నిరోధం గుండా విద్యుత్ ప్రవాహం లేనప్పుడు, అంటే ఈ రెసిస్టెన్స్ నుంచి కరెంట్ జీరో అయితే ఆర్ నిరోధం విలువ కనుక్కోండి, అంటే ఈ రెసిస్టెన్స్ ని ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఈ యాజ్ it is ఎలా ఉంది మనకి, సిమిలర్ టు వీట్స్టోన్ బ్రిడ్జ్. ఇప్పుడు 20 ఓమ్ రెసిస్టెన్స్ మనం పి అనుకొని, 10 ఓమ్స్ ని క్యూ అనుకొని, ఓకేనా, 40 ఓమ్స్ ని ఆర్ అనుకొని, ఎస్ అనే రెసిస్టెన్స్ are ఓమ్స్ కి ఈక్వల్ అయినప్పుడు మనం ఏం చెప్తాం, P by Q is equal to R by S అని చెప్తాం. ఇక్కడ వాల్యూస్ ని సబ్స్టిట్యూట్ చేయండి. పి అంటే దేనికి ఈక్వల్ అవ్వ 20, క్యూ అంటే దేనికి equal 10 is equal to R అంటే దేనికి ఈక్వల్ 40 ఓమ్స్ బై ఎస్ అంటే దేనికి equal capital R. So cross multiplication చేయండి. R into 20 is equal to 10 into 40. అప్పుడు are is equal to ఏమొస్తుంది, 10 into 40 by 20. అప్పుడు R is equal to 10 into 20 by, ఓకేనా, sorry, R is equal to ఏమొచ్చింది ఇక్కడ, R into 20 is equal to, cross multiplication చేసి R into 20 is equal to 10 into 40. అప్పుడు R is equal to 10 into 40 by 20. So simplify చేస్తే 10 into 40 by 20, 10 ones are 10, 10 twos are 20, 2 ones are 2, 2 20s are 40. So మన ఫైనల్ ఆన్సర్ వచ్చేసరికి ఓకేనా ఆర్ 20 ఓమ్స్ అవుతుంది. అది కరెక్టేనా? మళ్ళీ ఇక్కడ మనం ఇక్కడ సాటిస్ఫై అవ్వాలా చూద్దాం ఒకసారి. P by Q is equal to R by S అనే కండిషన్ ప్రకారం పి వచ్చేసరికి ఇక్కడ ఎంత ఉంది మనకి 20, క్యూ వచ్చేసరికి 10, ఇక్కడ ఆర్ వచ్చేసరికి 40, ఎస్ వచ్చేసరికి 20 వచ్చింది. 10 ones are ఓకేనా 10, 10 twos are 20, 20 ones are 2 40. అంటే ఇక్కడ 2 is equal to వచ్చిందంటే అర్థం బ్రిడ్జ్ బ్యాలెన్సింగ్ కండిషన్లో ఉన్నట్టే, అంటే దాని వాల్యూ ఈక్వల్గా వచ్చినట్టు. సో ఇలా మనం ఒక విద్యుత్ వలయంలో ఉండేటువంటి ఓకేనా తెలియని నిరోధాన్ని తెలుసుకునేందుకు లేదా నిరోధ విలువని పోల్చడానికి, అతి తక్కువ నిరోధ విలువని లెక్కించడానికి వీట్స్టోన్ బ్రిడ్జ్ అనే దాన్ని ఉపయోగిస్తున్నాం. వీట్స్టోన్ బ్రిడ్జ్ అనేది ఏ కండిషన్లో మాత్రం ఉపయోగించాలి? రైట్. సో వీట్స్టోన్ బ్రిడ్జ్ అనేది మనం ఎల్లప్పుడూ, ఓకేనా, సంతులన స్థితిలో బ్రిడ్జ్ ఉన్నప్పుడు మాత్రం ఉపయోగించాలి. ఆ condition P by Q is equal R by S. మరి బ్రిడ్జ్ సంతులన స్థితిలో ఉన్న దేని ఆధారంగా చెప్తాం? గ్యాల్వానోమీటర్ రీడింగ్లో కరెంట్ జీరో అయినప్పుడు, ఓకేనా. So IG is equal to 0, current in the galvanometer is equal 0 అయినప్పుడు P by Q equal to R by S అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ మనం దీని తర్వాత కాన్సెప్ట్ దేని గురించి నేర్చుకుంటున్నాం అంటే, ఆల్రెడీ మీకు నేను కాన్సెప్ట్లో చెప్పినాను, పొటెన్షియోమీటర్ అనేది రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. పొటెన్షియోమీటర్ ఏంటి? ఆ పొటెన్షియోమీటర్ అంటే, సో ఫస్ట్ వచ్చేసరికి రెండు బ్యాటరీలు మనకి ఇచ్చినప్పుడు ఆ రెండు బ్యాటరీలకు ఉండేటువంటి ఈఎంఎఫ్ని పోల్చడానికి, అలాగే ఒక ఘటం ఇచ్చినప్పుడు ఘటంలో ఉండేటువంటి అంతర్నిరోధం ఇంటర్నల్ రెసిస్టెన్స్ని క్యాలిక్యులేట్ చేయడానికి మనకి, ఓకేనా, పొటెన్షియోమీటర్ అనేది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. సో ఈ పొటెన్షియోమీటర్ అనేది ఏ నియమం మీద ఆధారపడి పనిచేస్తుంది? సో